తిరుపతి జిల్లా వెంకటగిరి నారాయణ స్కూల్లో గ్రాడ్యుయేషన్ వేడుకలను నిర్వాహకులు ఘనంగా నిర్వహించారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీఐ రమణ పాల్గొన్నారు ఆయనకి స్కూల్ యాజమాన్యం ఘన స్వాగతం పలికి సెలవాలతో సత్కరించింది చిన్నారులు చేసిన ఆట పాటలు అందరినీ ఆకట్టుకున్నాయి విద్యార్థుల్ని టీచర్లను ఉద్దేశించి సీఐ మాట్లాడుతూ చిన్నారులకి విద్యను చెప్పే టీచర్లను ఆయన ప్రత్యేకంగా అభినందించారు ఇప్పటి వరకు విద్యార్థుల పట్ల స్కూల్ యాజమాన్యం చదువుతో పాటు తగు జాగ్రత్తలు తీసుకుందని రేపటి నుంచే సెలవులు అయ్యే వరకు తల్లిదండ్రులు బాధ్యత తీసుకోవాలని జాగ్రత్తగా చూసుకోవాలని సూచించారు అనంతరం స్కూల్ యాజమాని మాట్లాడుతూ జిల్లాలోనే వెంకటగిరి నారాయణ స్కూల్ రెండో స్థానంలో ఉందన్నారు అందుకు సహకరిస్తున్న పిల్లల తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలియజేశారు చిన్నారులకు గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్స్ మెడల్స్ అందజేశారు ఈ కార్యక్రమంలో నారాయణ స్కూల్ ప్రిన్సిపల్ బి మహేష్ ఏజీఎం నూర్ రియాజ్ హై స్కూల్ కోఆర్డినేటర్ జి రఘురామ్ ఈ క్యాంపస్ కోఆర్డినేటర్ ఎం ప్రిస్కిల్లా ఈ కిడ్స్ కోఆర్డినేటర్ పి పుష్పలత ఈ కిడ్స్ వైస్ ప్రిన్సిపల్ ఎస్ వెన్నెల యాజమాన్యం పాల్గొన్నారు

ప్లీజ్ కన్ఫర్మ్ సో విఆర్ టైమింగ్స్ నర్ మిస్ ఐంక్ టు స్టార్ట్ Sabe పోలీస్ ఏ వి రఘు సార్ అండ్ అసిస్టెంట్ జనరల్ మేనేజర్ ఆఫ్ కర్యాణ గ్రూప్ అర్స్ ప్రియా సార్ అండ్ అవర్ హై స్కూల్ కోఆర్డినేటర్ రఘురామ్ సార్ అండ్ ఈజామ్స్ కోఆర్డినేటర్ మేడం ఎస్కిల్లా మేడం అండ్ ఈ కిడ్స్ కోఆర్డినేటర్ పుష్ప మేడం అండ్ ఆల్ మై డియర్ స్టాఫ్ మెంబర్స్ అండ్ పేరెంట్స్ మై డియర్ డిహెచ్ సో వెరీ గుడ్ మార్నింగ్ టు ఎవ్రీ So this is very happiest moment. So all the parents were attended for this uh, graduation ceremony. Really thank you very much for everyone for your presence here. So graduation day program is uh, every year so we are celebrating so far uh, pp2 to the first class children and as well as primary segment to high school segment every year we are conducting. But this year, so the presence of our CN uh sir, the program made in very happiest manner. Thank you sir, thank you very much for coming here. So this graduation is nothing but it's a great function or celebration for completion of, uh, for successful completion of this academic year. The nursery students as well as the PP1 and PP2 children so completed this academic year successfully and uh, we are entering into the next academic year so the e -Kids segment is completed for the pp2 children now they are entering into the e champs. that means class 1 so till now in e kids there is single teacher panel and uh, so we taught the children in uh, play method here and uh, ఈ అకాడమిక్ ఇయర్ని ఇంత సక్సెస్ఫుల్గా కంటిన్యూ చేయడానికి సపోర్ట్ చేసినటువంటి ప్రతి ఒక్క పేరెంట్ కూడా సో మా నారాయణ స్కూల్ తరపు నుంచి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే ఈ కోపరేషన్ రాబోయే రోజుల్లో కూడా సో మీ నుంచి ఇదే విధంగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సో మా వైపు నుంచి అంటే నారాయణ స్కూల్ నుంచి పిల్లలకి ఎప్పుడూ కూడా ది బెస్ట్ ఎడ్యుకేషన్ ది బెస్ట్ డిసిప్లి ది బెస్ట్ కమ్యూనికేషన్ ఇవ్వడము మీకు ఇవ్వడంలో మేము ప్రతిరోజు మాకు మేము ఇంప్రూవ్ చేసుకుంటూ పిల్లలకి ది బెస్ట్ ఎడ్యుకేషన్ అనేది ఇస్తున్నాం సో వన్స్ అగైన్ థ్యాంక్స్ టు ఆల్ ద పేరెంట్స్ ఫర్ కమింగ్ హియర్ అండ్ కంగ్రాచులేషన్స్ టు ఆల్ ద ప్రిపరేటివ్ చిల్డ్రన్ ఫర్ కంప్లీషన్ ఆఫ్ కెండ్ర గార్డెన్ సెక్షన్ అండ్ వెల్కమ్స్ టు ది ఈమ్స్ ఫస్ట్ క్లాస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫ్రీ మంత్ చేయం ఆఫ్ నాయుడుపేట సునూర్పేట అండ్ వెంగటగిరి ఈ నారాయణ గ్రూప్ సిక్స్టెంట్ ఇయర్ టీచర్గా వర్క్ చేశాను ప్రిన్సిపాల్గా ఒక ఎయిట్ నైన్ ఇయర్స్ వర్క్ చేశాను ప్రజెంట్ ఏజిఎంగా త్రీ బ్రాంచెస్కి వర్క్ చేస్తున్నాను సో ఒక మేనేజ్మెంట్ పర్సన్గా మాకు ఇలాంటి అకేషన్లో మా గ్రూప్ గురించి కొంచెం మీకు చెప్పడం అనేది ఆనవాయితీ కొన్ని విషయాలు మీకు ఉంటాయి కొన్ని విషయాలు మీకు తెలిసి ఉండకపోవచ్చు సో ఒక ఫైవ్ మినిట్స్ మా గ్రూప్ గురించి కొంచెం చెప్తామండి మా నారాయణ గ్రూప్ నా నారాయణ గ్రూప్ ఆఫ్ స్కోర్స్ అనేటివి ప్యాన్ ఇండియా లెవెల్లో ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ స్టేట్స్లో మన గ్రూప్ ఆఫ్ స్కోర్స్ ఎస్టాబ్లిష్ అయిన జరిగింది అందులో నారాయణ అంటే మా ఫాదర్ నారాయణ గారు మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ఫ్యూచర్లో పిల్లల యొక్క అంటే పిల్లల యొక్క అంటే పొజిషన్ మంచి పొజిషన్లో ఉండాలనేసి హై స్కూల్ ప్రోజెంట్ డిజైన్ చేశారు అంటే నారాయణ ప్రభాస్ కోర్స్లో హై స్కూల్కి ఎంత ప్రయారిటీ ఇస్తామో ఇస్తాము కి ఎంత ప్రయారిటీ ఇస్తాము ఈయన నర్సరీకైనా ఎల్కేజీకి అయినా యూకేజీకి అయినా అంతే ప్రయారిటీ ఇస్తాం హై స్కూల్లో మాకు ఎలాగైతే టీచర్స్ టీచర్స్కి పైన ఏడి ఏడీకి పైన ప్రిన్సిపాల్ ప్రిన్సిపాల్కి పైన కోఆర్డినేటర్ కోఆర్డినేటర్ పైన ఆర్ఎన్డి ఆర్ఎన్ పైన అకాడమిక్ హెడ్స్ ఎలాగైతే బుక్స్ బుక్స్ని మన బుక్స్ని మీరు ఒకసారి కంపేర్ చేయండి మన సిలబస్ ఇంటిగ్రేటెడ్ ఇంటిగ్రేట్ అంటే సిబిఎస్ఈ ఉంటుంది ఐసిఎస్ఈ ఉంటుంది ఐబీఈ ఉంటుంది ఎస్ఎస్సి బోర్డ్స్ ఉంటాయి వీటన్నిటిని మనం మెర్చి చేసి మాకు సపరేట్ ఆర్ అండ్ డిపార్ట్మెంట్ బుక్స్ ప్రిపేర్ చేస్తారు అంటే మేము ఫాలో అవుతున్న బుక్స్ మీ కొలీగ్స్ కావచ్చు మీ రిలేటివ్స్ కావచ్చు ఢిల్లీలో ఉండే వాళ్ళు ఏ బుక్స్ చదువుతూ ఉంటారు వెంకటగిరిలో ఉన్న మన పిల్లలు కూడా అవే బుక్స్ చదువుతారు టాప్ వచ్చి నార్మల్ వన్ ఫిఫ్టీ నైన్ ఉంటే సెకండ్ ప్లేస్ మన వెంకటగిరి వన్ ఫార్టీ ఎయిట్ ఉన్నారు ఇంకా ఏ లో కూడా ఇంత ఈగ్ స్ట్రెంత్ లేదు అలాగే నెక్స్ట్ మీ దగ్గర ప్రమోషన్ మేము ఆల్మోస్ట్ వే ప్రమోషన్ చేయించుంటారు లో ఇప్పటికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ప్రమోషన్స్ అయిన ఏకైక బ్రాంచ్ మన వెంకటగిరి దీని మీనింగ్ ఏంటంటే మీరు మా టీచర్స్కి మా టీచర్స్ మీద మా బ్రాంచ్ మీద మీకున్న ఒక నమ్మకం సో ఆ నమ్మకాలు మేము ఎట్టి పరిస్థితుల్లో ఏ రోజు కూడా మేము కోల్పో చేయమని అలాగే ఈ కిస్కి ఈ అకాడమీకి మా ఫౌండర్ నారాయణ గారు అయినటువంటి వైఫ్ గారు రమా మేడం గారు ఒక ప్రోగ్రామ్ నిడూ చేశారు ఆ ప్రోగ్రామ్ పేరు ఎస్ఎల్సి మీకు అందరూ తెలుసుంటుంది స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ ఇది చాలా జాగ్రత్తగా వినండి ఎందుకంటే రేపు ఫ్యూచర్ లో మీరు అందరూ కూడా ఆ యాక్టివిటీలో పార్టిసిపేషన్ చేయాల్సి వస్తుంది ఇక ఇయర్ కూడా మా దగ్గర అరవై మంది పిల్లలు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాశారు సో ఈ ఇయర్ కూడా మనము ఎప్పట్లాగే లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఈ వెంకటగిరి టౌన్ లో మండే టౌన్ టాప్ టెన్త్ క్లాస్ పరంగా మండే టౌన్ టో దాన్ని కంట్రోల్ చేస్తామనేసి మేము ఉన్నాము సో రేపు ఈ టైంకి మా రెండు కూడా అందరికి తెలిసిపో ఉంటాయి సో మంచి రిల్స్ వస్తాయనేసి దానికి మీరందరూ కూడా మంచిగా కోరుకొని కోరుకుంటున్నామండి ఇంకా థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ ఆయన మన వెంకటగిరి బ్రాంచ్ ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి గ్రాడ్యుయేషన్ సెరమనీకి విచ్చేసినటువంటి పేరెంట్స్ అందరికీ కూడా అలాగే ప్రిన్సిపాల్ గారికి వేదిక మీద ఉన్నటువంటి మిగతా పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా మా పోలీస్ శాఖ తరఫున మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను చిన్నారులందరికీ కూడా శుభాశిసులు కూడా అందిస్తూ ఉన్నాను సంతోషపడమాకండి ఈ రెండు నెలలు రాబోయే రెండు నెలలు చాలా కీలకం ఏందనే చెప్తా పేరెంట్స్కి ఈ పిల్లలు ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ఉన్నారనుకుందాం మీ ఇంట్లో ఇద్దరిద్దరు పిల్లలు ఉన్నారు ఆ ఇద్దరు పిల్లల్ని సండే వస్తే తట్టుకోలేరు మీరు రోజు రెండు రోజులు సెలవు వస్తే తట్టుకోలేరు మీరు వాళ్ళని అదుపు చేయలేరు అసలు వాళ్ళ ఇంట్లో ఈ ఒకవైపు నుంచి వస్తువులన్నీ పెరికేస్తూ ఉంటారు మీరు సర్దుకుని ఉంటూ వస్తుంటారు ఒక రోజుకి రెండు రోజులకే మీకు ఈ తల గొప్పి కట్టేస్తుంది పాపం నిజంగా ఈ పిల్లలకి చదువు చెప్పేటువంటి పిల్లలు ఈ పిల్లలకి చదువు చెప్పేటువంటి టీచర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా వాళ్ళకి అందరికీ చేపలెత్తి నమస్కారాలు చేసుకోవాలి టెన్త్ క్లాస్ పిల్లవాడికి చదువు చెప్పచ్చు ఇంటర్మీడియట్ పిల్లవాడికి ఇంకా బాగా చెప్పచ్చు డిగ్రీ పిల్లలకి ఇంకా బాగా చెప్పచ్చు ఇంకా ఎంత ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉన్నా కూడా ఆ పై తరగతుల వాళ్ళకి వెయ్యి మందికి అయినా ఒకేసారి క్లాస్ చెప్పచ్చు వీళ్ళకి పది మందిని కనీసం పది ఇరవై మంది కూడా వాళ్ళకి చెప్పడం అనేది అసలు అద్భుతం అసలు ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం క్లాసులు కాకూడదు ఆదివారం కానీ ఏదైనా ఆల్డే చూస్తే చాలా కష్టమైనటువంటి టాస్క్ పేరెంట్స్కి ముఖ్యంగా తల్లులకి ముఖ్యంగా తల్లులకి చాలా పెద్ద టాస్క్ ఇప్పుడు మనకి హాల్డేస్ ఇస్తున్నారు ఇంకా రెండు మూడు రోజుల్లో ఇప్పుడు ఉంటుంది మీకు సినిమా కనపడుద్ది ఖచ్చితంగా మీకు సినిమా కనపడుద్ది ఈ టూ మంత్స్ వీళ్ళని మీరు ఏం చెప్పాల్సిన పనిలే వీళ్ళకి పాఠాలు కూడా చెప్పాల్సిన పనిలే మీరు వాళ్ళని అదుపు చేస్తేనే కంట్రోల్ చేస్తేనే పెద్ద టాస్క్ ఈ టూ మంత్స్ కాబట్టి మెయిన్ పేరెంట్స్ అందరికీ చెప్పేది ఏంటంటే ఇంట్లో ఎలక్ట్రికల్ ఉంటాయి అందులో ఏళ్ళు పెడుతుంటారు సన్న సన్న బొక్కలు ఉంటాయి చూశారు కదా అందులో ఏళ్ళు పెడతారు తెలియదు వాళ్ళకి అలాగే ఫ్రిడ్జ్లో ఏళ్ళు పెడతారు తర్వాత రకరకాలైనటువంటి ఈవెంట్స్ చేస్తుంటారు పైకి దూపుతారు కింద పడతారు పెద్ద పెద్ద దెబ్బలు తయించుకుంటూ ఉంటారు వీళ్ళు పూర్తిగా గ్రౌండ్కి వెళ్ళే పరిస్థితి లేదు అట్లనే ఇంట్లో కూర్చొని వాళ్ళ పని వాళ్ళు చేసుకోరు ఖచ్చితంగా పేరెంట్స్కి మెయిన్ తల్లులకి బాగా పని పెడతారు వీళ్ళు ఈ రెండు నెలల పాటు మీకు చాలా పని హాలిడేస్ వచ్చినాయని చెప్పి సంతోషం కంటే కూడా మీకు విపరీతమైనటువంటి ఓపిక అవసరం ఈ రెండు నెలలు మెయిన్ తల్లిదండ్రులకి నేను చెప్పేదంతా కూడా తల్లిదండ్రులకే ఈ పిల్లలకి నేను చెప్పేది ఏం లేదు కాబట్టి ఈరోజు నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా యాజమాన్యం వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఇది ఒక కొత్త కాన్సెప్ట్ ఇప్పుడు చెప్పారు గ్రాడ్యుయేషన్ సెర్మనీ నాకు కూడా చూడగానే నా దగ్గరికి వచ్చినప్పుడు గ్రాడ్యుయేషన్ సెర్మనీ అంటే ఎప్పుడు డిగ్రీ అయిపోయింది ఎప్పుడు వీళ్ళందరికీ అసలు డిగ్రీ ఇక్కడ ఉంది నారాయణలో డిగ్రీ అక్కడ ఉంది ఇక్కడ వెంకటగిరిలోనే ఆశ్చర్యపోయారు ఈరోజు చూస్తే వీళ్ళంతా ఒకటో తరగతిలోకి వెళ్తున్నారంట అసలు నిజంగా ఈ కాన్సెప్ట్ అద్భుతం కదా వాళ్ళకు కూడా మెమరబుల్గా ఉంటుంది లైఫ్లో ఎప్పటికి కూడా కొన్ని విధాలు డిగ్రీలు పీజీలు ఎల్ఎల్బిలు చేస్తే వచ్చేటువంటి ఈ గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్ ఆ షర్మనీని వీళ్ళు ఈ వయసులోనే చూస్తున్నారు ఈ కొత్త కాల కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పేరెంట్స్ అందరూ కూడా మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఈ పిల్లలు

కెరీర్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్స్ తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్ ఈ చామ్స్ ఈ టెక్నో మెడిస్ పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణ అందిస్తోంది నారాయణ ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్ అడ్మిషన్ లకై సంప్రదించండి నారాయణ సిబిఎస్ఈ స్కూల్ మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ నెల్లూరు ఫోన్ నంబర్స్ సెవెన్ డబల్ త్రీ సెవెన్ ఫైవ్ ఎయిట్ సెవెన్ ఫైవ్ త్రీ ఫైవ్ ఎయిట్ నైన్ వన్ నైన్ సెవెన్ ఫోర్ జీరో seven five eight